మనం ఏ పని మొదలుపెట్టినా సగం మధ్యలోనే డ్రాప్ అవుతాం. ఎందుకు? ఈరోజు ఒక రహస్యం చెప్తాను. మనకు ఏం చెయ్యాలో తెలుసు, కానీ ఎందుకు చేస్తున్నామో మనకే క్లియర్గా స్పష్టంగా తెలియదు. ఇవాళ ఈ 5 కాన్సెప్ట్లు నీ దైనందిన జీవితంలో, నీ బిజినెస్లో, నీ స్కిల్స్ను ఒక కొత్త లెవెల్కి తీసుకెళ్తాయి. ముందుగా 5-fold why. ఈ 5-fold why concept ఎందుకు అని 5 సార్లు అడిగితే నీ జవాబు మారిపోతుంది. ఎంతోమంది ఏ పని మొదలుపెట్టినా 2-3 రోజుల్లోనే మోటివేషన్ పోతుంది. సో ఈ 5-fold why అనే కాన్సెప్టు ఒక పని ఎందుకు చెయ్యాలని ఒకసారి కాదు, 5 సార్లు వై అని ఎందుకు నిన్ను నువ్వు అడగడం. ఇలా 5 సార్లు వై అని అడిగితే నిజమైన మూల కారణం బయటపడుతుంది. నీ యాక్షన్స్కి ఎమోషనల్లీ స్ట్రాంగ్ రీజన్ దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంటు యూపీఎస్సి చదవాలనుకుంటున్నాడు. ఎందుకు? Because అతను ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాడు. ఎందుకు అని అడిగితే సొసైటీకి ఉపయోగపడాలి అన్నాడు. మళ్ళీ ఎందుకు అంటే నేను చూసిన అన్యాయం మార్చాలి అన్నాడు. మళ్ళీ ఎందుకు అంటే మా కుటుంబం స్ట్రగుల్ పడింది, వారికి మంచి ఫ్యూచర్ కావాలి. నెక్స్ట్ లాస్ట్ why ఎందుకు అంటే నా పొటెన్షియల్ని పూర్తిగా యూజ్ చేయాలి అన్నారు. చివరి వై విన్న తర్వాత మోటివేషన్ తగ్గదు, అది ఇంకా అంటుకుంటుంది. సో ఒక వై చిన్నది, అదే 5 వైలు నీ లైఫ్ని తిరగరాస్తాయి. ఇలా ప్రతిసారి ఆ ప్రశ్నకు ఇంకొకసారి వై ఎందుకు ఎందుకు అని అడిగితే నీకు ఒక కోర్ మూల కారణం బయటపడుతుంది. అది బయటపడినప్పుడు నీ మోటివేషన్, నీ ఇన్స్పిరేషన్ అన్నీ ఇంకా ఇంకా బలంగా రూపుదిద్దుకుంటాయి. నెక్స్ట్ 5-fold how. ఎలా అని 5 సార్లు అడిగితే రోడ్ మ్యాప్ క్లియర్ అవుతుంది. చాలామంది చెయ్యాలి అనుకుంటారు, కానీ ఎలా అని ప్లాన్ ఉండదు. సో 5-fold how అంటే గోల్ నుండి ఎగ్జిక్యూషన్ వరకు 5 స్టెప్పుల్లో ఎలా పూర్తి చేయాలి అని స్పష్టంగా డిఫైన్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్, యూట్యూబ్ ఛానల్ని మోనిటైజేషన్ చేయాలి. ఎలా అంటే కన్సిస్టెంట్లీ వీడియోలు అప్లోడ్ చేయాలి. మళ్ళీ ఎలా అంటే వీక్లీ 2 వీడియోలు, 2 షార్ట్లు షూట్ చేయాలి. ఎలా అంటే స్క్రిప్ట్ని ముందే రెడీ చేసుకోవాలి. ఎలా? ఎడిటింగ్కి ఒక ఫిక్స్డ్ టెంప్లెట్ పెట్టుకోవాలి. ఎలా? తంబెయిలు, ఎస్ఈఓ, పోస్టింగ్, టైము అన్నీ ఆప్టిమైజ్ చేసుకోవాలి. అంతే, ఒక పెద్ద గోలు చిన్న చిన్న అచీవబుల్ స్టెప్ అవుతుంది. సో ఎలా అని 5 సార్లు అడిగితే డౌట్లు కాదు, దారులు కనిపిస్తాయి. Next number 3, next action. ఇప్పుడు వెంటనే ఏ చిన్న యాక్షన్ చేయాలి? మనం గోల్ డిసైడ్ చేస్తాం, ప్లాన్ కూడా పెడతాం, కానీ మొదటి అడుగు వేయడం ఆలస్యం చేస్తాం. సో నెక్స్ట్ యాక్షన్ అంటే ఈరోజు ఈ క్షణంలో వెంటనే మొదలు పెట్టడానికి చేయగల ఒక చిన్న పని, యాక్షన్ ఏంటి అని ఆలోచించడం. ఇది చిన్నదైనా సరే మొమెంటమ్ని క్రియేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, యూట్యూబ్ స్క్రిప్ట్ రాయాలి అనుకుంటే నెక్స్ట్ యాక్షన్ ఏం చేయాలి అంటే గూగుల్ డాక్ ఓపెన్ చేయడం లేదా టైటిల్ రాయడం చేయాలి.
సింపుల్, చిన్నది, కానీ మూమెంటం ఆన్ అవుతుంది. పెద్ద పెద్ద గోల్స్ జయించిన వాళ్ళు చిన్న చిన్న స్టెప్స్తోనే మొదలు పెడతారు. నెక్స్ట్ ఎక్స్టర్నలైజేషన్, మనసులో ఉన్నవన్నీ బయటకు తీయడం. స్ట్రెస్, ఓవర్ థింకింగ్, కన్ఫ్యూజన్ ఇవన్నీ మన తలలో ఉంటాయి. ఎక్స్టర్నలైజేషన్ అంటే నీ తలలో ఉన్న ఐడియాస్, డౌట్స్, టాస్క్ అన్నిటికీ బయటికి రావడం, డ్రా చేయడం, మ్యాప్ చేయడం. బ్రెయిన్ క్లియర్ అవుతుంది, decision making షార్ప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, బిజినెస్ ప్లాన్లో తల నిండా ఐడియాస్ ఉంటాయి. వాటిని ఒక్కసారి పేపర్ మీద ఇలా రాయండి. Product, target customer, pricing, marketing, costing, competition, distribution. ఇలా రాస్తే మన బ్రెయిన్ స్ట్రెస్ 40% తేలికవుతుంది. బయట రాసే ఒక్క లైను లోపల ఉన్న 100 కన్ఫ్యూజన్లను తుడిచివేస్తుంది. నెక్స్ట్ సెల్ఫ్ ఎలిసిటేషన్. జవాబు నీలోనే ఉంది, కానీ బయటకు తీసుకోవాలి. చాలా డిసిషన్స్లో మనం ఇతరుల ఒపీనియన్స్ కోసం వెయిట్ చేస్తాం. సెల్ఫ్ ఎలిసిటేషన్ అంటే నువ్వే నీకు ప్రశ్నలు వేసుకొని నీలో ఉన్న జ్ఞానం, క్లారిటీతో ఆన్సర్స్ బయటకు తీసుకోవడం. ఇది అండర్స్టాండింగ్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఆకస్మికంగా పెంచుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఏ స్కిల్ నేర్చుకోవాలో డౌట్గా ఉంటే, నాకు ఏ పని చేస్తే టైం మర్చిపోతాను, ప్రస్తుతం ఏ స్కిల్ డిమాండ్ ఉంది, నేను ఏ ఫీల్డ్లో ఆల్రెడీ బాగా ఉన్నాను, నేను ఏ పని చేస్తే రోజు చేయగలను అన్న ఎగ్జైట్మెంట్ వస్తుంది. జవాబు నువ్వే చెబుతావు. ప్రపంచంలో పెద్ద మానిటర్ ఎవరో తెలుసా? నీలో ఉన్న నీ సెకండ్ వాయిస్. సో ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ 5 కాన్సెప్ట్లోని 5-fold why, 5-fold how, next action, externalization, self elicitation నీ జీవితం మీద కంప్లీట్ కంట్రోల్ ఇచ్చే సిస్టమ్ ఇది. గోల్ సెట్టింగ్ కాదు, గోల్ కంప్లీటింగ్కి కావాల్సిన టూల్స్ ఇవే. ఇవి ఒక వారం మాత్రమే ఫాలో అయ్యేవి కావు, జీవితాంతం ఉపయోగపడే మాస్టర్ టూల్స్. ఇవాళే నీ బిగ్గెస్ట్ గోల్ను తీసుకొని 5-fold why, 5-fold how apply చేసి 2 మినిట్స్లో నీ నెక్స్ట్ యాక్షన్ని ఫిక్స్ చేయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఎంబీఏ సిరీస్లో ఇంకేం టాపిక్స్ కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.